రోగగ్రస్తుల్ని, బాధపడే పేదల్ని జబ్బుల నుంచి కాపాడి ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యకరంగా ఉంచేందుకోసం నిర్ణయం ప్రకటిస్తారేమో అని దాదాపు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూశారు. పైగా మాలాంటి వాళ్ళం, అనంతపురం జిల్లా వాళ్ళం కదా, ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్సులు, అట్లాగే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో విత్తనాలు ఇట్లా ఇవ్వడం ఇట్లా ఇస్తాడేమో అని, దాంతోపాటుగా ఆత్మహత్య చేసుకున్న రైతాంగానికి మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పడంతో పాటుగా ఆ కుటుంబాలని ఆదుకోవడం కోసం ఇతోధికంగా ఆర్థిక సహాయం కానీ వ్యవసాయపరంగా సహాయం ప్రకటిస్తారేమో రాష్ట్రం మొత్తం మీద అని కూడా ఆలోచించాం. ధరల స్థిరీకరణకు ఎట్లాగూ ఆ విమానాలకు వందల కోట్లు, ఆ యోగా డేలకు వందల కోట్లు ఖర్చు పెడతాడు కదా, ధరల స్థిరీకరణ కూడా అసలుకి ఒక రెండు మూడు వేల కోట్లు. అంతేకాకుండా రెండు సంవత్సరాలు అయిపోతా వస్తుంది. ఇంకా ఆయన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ భృతి ఏమైనా పదహైదు వందల రూపాయలు ఇస్తారేమో అని నిరుద్యోగ యువకులు అందరూ వెయిట్ చేశారు. దాంతోపాటుగా పెన్షన్కి యాభై ఏళ్ళు ప్రతి దాటిన ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి నా పెన్షన్ డబ్బులు అనౌన్స్ చేస్తారేమో, చంద్రబాబు నాయుడు గారు పెడుతున్న ఆఖరి ఈ సంవత్సరానికి మీటింగ్ కదా అని అనుకున్నారు. కానీ ఏ ఉపయోగం లేదు. అతను ఏ విధంగా ముఖ్యమంత్రి అయితే జనం కోసం పనిచేస్తాడు, ముఖ్యమంత్రి అయితే జనం కోసం పనిచేస్తాడు సార్, ఏం చేద్దాం, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన ఆ డబ్బులన్నా ఇవ్వండి, అది కూడా మాట్లాడలేదు. ఎప్పటిలాగే మీ దోపిడీ బుద్ధిని బయటపెట్టారు. మీరు నిలువెల్లా మీరు నిలువెల్లా మీకు నిండిన లక్షణం ఏంటంటే ప్రజల ఆస్తుల్ని దోపిడీ చేయడం, ప్రజల నమ్మకాన్ని దోపిడీ చేయడం, తద్వారా రాజ్యాధికారాన్ని సంపాదించుకోవడం ఏ మార్గంతో అని మీరు చూపించారు. లాభం వస్తూ ఉంది, ధరలు తగ్గిపోతాయన్నాయని చెప్పేసి మీరు బాకా ఊది డంకా కొట్టి ఆఖరికి ఆ రోజున ఒక వంద కోట్లు వంద యాభై కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల డబ్బు జిఎస్టీలోంచి పది శాతం మినహాయింపు వస్తే మీ బాబు గారి ట్యాక్స్ వలన ఇంకొక పది శాతం. నిజంగా మీకు నిర్ణయం చేసేటప్పుడు ఏమాత్రం సోయి ఉండదా? ఏమాత్రం ప్రజల పట్ల బాధ్యత ఉండాలన్న ఆలోచన మీకు ఉండదా? ఎంతసేపు ఆఖరికి ఏమాత్రం కూడా జనం గురించి పట్టించుకోకుండా నిస్సిగ్గుగా పది శాతం అయినా రాబోయే కాలంలో వెహికల్స్ పైన ట్యాక్స్ ఈయన యోగా డేలు లేకుంటే ఆ జిఎస్టీ మీటింగులు ఆపేస్తే ఐదారు వందల కోట్లు మిగులుతాయి. దోచుకోవడం కోసమే మీ ఆలోచన ఉంటుంది.
అసలు మీరు సంపాదించాల్సింది, సంపద సృష్టించాల్సింది పారిశ్రామికవేత్తల నుండి. వాళ్ళ దగ్గర నుండి మాత్రం మీరు తొంభై తొమ్మిది పైసాలకి భూములు ఇచ్చేస్తారు, ఉచితంగా భూములు ఇచ్చేస్తారు. ఇంకా రాండి రాండి అని పిలుస్తారు. దాంట్లో ఏ మతలబు ఉందో, దాంట్లో మీకు ఏ లాభం ఉందో భవిష్యత్తులో అందరికి కూడా స్పష్టమవుతుంది. ఈరోజు అనుమానాలు మాత్రమే ఉన్నాయి. ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలకు కూడా మీరు భూముల్ని తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చే గొప్ప మనసున్న ప్రైవేట్ ప్రతినిధులు మీరంతా. ఆఖరికి మీరు ప్రైవేటు వాళ్ళ ప్రతినిధిగానే ఈ రాష్ట్రంలో ప్రజల జీవాన్ని పీల్చుకుంటా ఉంటే వాళ్లకు మద్దతు ఇచ్చేవాడుగానే మీరున్నారని చెప్పడానికి ఏమాత్రం కూడా ఒక్క అడుగు వెనక్కి వెనక వేయడం లేదు. కనుక ఇప్పుడు మీ ట్యాక్స్ వస్తూ ఉంది ఈ రోజున మాకు. ఎవరన్నా ఒక టూ వీలర్ కొన్నా, ఒక బండి కొన్నా మధ్యతరగతి వాడు పది శాతం మీకు కట్టాలి. కనుక చంద్రబాబు నాయుడు గారు మీ గురించి ఆలోచిస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అసలు ఇంత ఏమాత్రం సోయి లేకుండా ఏ విధంగా ఇతను మాట్లాడతాడు అని. అయ్యా, మీరు ఒక్క కొత్త పథకం పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలనే తగ్గించడం, మార్చడం తప్ప మీరు చేసింది ఏంది లేదు. ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు అయితే ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేశారు. రైతులకు దిక్కు లేదు. ఎంతమంది ఆడపిల్లకి అంతమందికి డబ్బులు ఇస్తాను దానికి ధ్యాసే లేదు. రైతులకు ధరల స్థిరీకరణ లేదు, విత్తనం లేదు. యూరియా కోసం కూడా బ్లాక్లో కొనుక్కునే పరిస్థితి, యూరియా కోసం మహిళలకు దిక్కులు పెట్టుకునే పరిస్థితి. ఇప్పుడు మీరు పన్నులు వేయడమే. చంద్రబాబు నాయుడు గారు మీ కరెంటు రెగ్యులేటరీ వాళ్ళే చెప్పారు, మీరు దుర్మార్గంగా డబ్బులు వసూలు చేశారు, అన్యాయంగా ప్రజలను దోచుకున్నారు, ఎన్నికి కట్టండి అని. దాదాపు మీ నాయకత్వంలో పంతొమ్మిది వేల కోట్ల రూపాయల పైన పైగా కరెంటు బిల్లుల్ని జనం పైన వేసిన మాట వాస్తవం కాదా? వెనక్కి కట్టమంటే మేము దాని ఏదో అప్పప్పు ఏదో అప్పులు ట్రప్పులో బ్యాకప్లో చేస్తారట వీళ్ళు. మన దగ్గర అయితే మాట్లాడకుండా ఆకాశం లేక చూసే పరిస్థితిని. చెత్తే కాదు చెత్తే కాదు తాగే నీళ్లపైన కూడా ట్యాక్స్ వేస్తామని చెప్తా ఉన్నారు. ఎప్పుడైనా అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఈరోజు స్మార్ట్ మీటర్లు అమలు చేస్తామంటున్నంటే ఏ అదానీకో ఏ అంబానీకో ఏ విధంగా లొంగిపోయారో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అన్ని అబద్ధాలు మాట్లాడతారు మీరు. నేను చెత్త ప్రభుత్వం ఉన్నారు, చెత్త పైన వేసే ముఖ్యమంత్రి. అయ్యా, మీది మీ దోపిడీకి అంతుండదు.
ఈ ఏ రోడ్డుకు వచ్చినా అక్కడ ఉంటారు, అక్కడెవరు నోరిప్పి మాట్లాడే వాళ్ళు నాకు కనపడరు. ఏదో మీరు చెప్తే అట్లా మైకుల ముందు వచ్చి మాట్లాడిపోతూ ఉంటారు, అంతే తప్ప ఒకరికి కూడా ఒకరికి కూడా సొంతంగా నిర్ణయం తీసుకున్న ఆలోచన ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలలు ఎవరికీ కనపడలేదు రాష్ట్ర ప్రజలు కూడా. ఈయన మాట్లాడతాడు ఈ పీపీపీ అని అనేది మేము మానేస్తున్నామని చెప్పాల్సింది పోయి గవర్నమెంట్ కాలేజీల్ని, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లను కూడా పీపీ కింద ఇచ్చేస్తా అంటే మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న చదువును మొత్తం మీకు కావలసిన వాళ్ళకి, మీ కనుసనల్లో ఉండే వాళ్ళకి, మీకు పంచే వాళ్ళకి అప్పగిచ్చే కార్యక్రమం తప్ప ఇంకా ఏ కాలేజీ పిగ్గుచేటు కాదా? కిమ్స్ వాళ్ళు వేసినారని ప్రకటించి, సాక్షాత్తు ఒక మంత్రి ప్రకటించి మరించి మరి కిమ్స్ వాళ్ళు కాదు, కిమ్స్లో పనిచేసే ఒక ఉద్యోగ అంటే మీరు అతనితో మాట్లాడుకున్నారా? అంటే అతనికి అప్పగిద్దామనుకున్నారా? ఎందుకంటే నాకు ఈ స్కిల్ స్కామ్ గుర్తుకొస్తా ఉంది. ఆ స్కిల్ స్కామ్లో వస్తూ ఉంది. ఆ స్కిల్ స్కామ్లో సిమెంట్స్ వాళ్ళ మాతో అగ్రిమెంట్ అయినారని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరో ఎవరో ఒక్కరితో ఆయన ఒక డైరెక్టర్ అని చెప్పి ఆయన ఒక డైరెక్టర్ అని చెప్పి ఆయనతో ఆయనతో అగ్రిమెంట్ చేసుకొని వందల కోట్ల రూపాయలు బొక్కేశారు. మోడస్ ఆఫ్ ఆపరేట్ అదే విధంగా మీరు ఆపరేట్ చేస్తా ఉన్నారు. ఆయన ఎవరు వస్తారట, ఆయన ఇచ్చినాడట, ఆయన కట్టేస్తారా మీరు? మీకంత మోజుంటే మీ హెరిటేజ్ని కట్టేసేయండి. ఎవరొద్దన్నారు? దాంట్లో కూడా పి పీపీ బదులు ఒకే పీ పెట్టుకొని ఎవరికన్నా ఇచ్చేసేయండి. అయ్యా చంద్రబాబు బాబు నాయుడు గారు ఆలోచించాల, మీరు కస్టోడియన్ మాత్రమే. ఈ రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వ్యవహారాలకి కస్టోడియన్ మాత్రమే, మీరు ఓనర్ కాదు. మీ ఓనర్షిప్లో ఉన్న మాత్రం భద్రంగా అమ్ముకుంటూ ఉంటారు, నిలబెట్టుకుంటూ ఉంటారు. ప్రజలవి మాత్రం మీరు ఏమాత్రం పట్టించుకోరు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మీరు బహిరంగంగా శ్వేతపత్రం రిలీజ్ చేయాలా? ఆ బిడ్లలో పెట్టిన, ఆ మెడికల్ కాలేజ్ పీపీపీ బిడ్లలో పెట్టిన ఆ షరతులు ఏందో అదేందో ఆ డిస్కషన్తో కూడా ఒక శ్వేతపత్రాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు పెట్టాలి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీ చెంప చెల్లుమనేలా ఇది వద్దని కోటి మందికి పైగా సంతకాలు పెట్టారు. జగన్మోహన్ గారి నాయకత్వాన గుర్తు చేస్తా ఉన్నాను. పైగా మీకు సంబంధించిన మీడియాలో లీకులు ఉంటాయి, వార్తలు ఉంటాయి. ఈ ప్రపంచాన్ని కాపాడేందుకోసమే మీరు పుట్టారు, ఈ ప్రపంచాన్ని బాగు చేసేందుకోసమే మీరు వచ్చినట్లు. మీ ప్రపంచాన్ని బాగు చేసే క్రమంలో చనిపోయిన రామారావు గారి ఆత్మ గురించి ఆయన మాట్లాడండి, ఆ రాజధానిలో అర్థమవుతుంది మీరు చేసిన ఏ గొడవ ఏంటో.
మీరు ఆ స్కిల్ స్కామ్నే యథాతథంగా అటువంటి ప్రొసీజర్నే ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారని మాలాంటి వాళ్ళు అనుమానం పడుతూ ఉన్నాం. జీవోలు మార్చడం, జీవోలు రహస్యాలు, చివరికి మీరు ఎత్తి మీపై మీరు ఉన్న కేసుల్ని మీరే ఎత్తేసుకొని ఆ జీవోలను కూడా మీరే రహస్యంగా పెట్టిన సంగతి గుర్తు తెచ్చుకుంటే మీరు ఏదైనా సరే మీరు ఏదైనా సరే చేయగలనే దానికి వస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ ఇంకో మాట చెప్తాం, మాట్లాడితే నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉంటారు. అసలు మీ నియమ నిబంధనలు నీతి ఆయోగ్ పెట్టినట్లు ఉన్నాయా? నీతి ఆయోగ్ పెట్టిన స్టాండర్డ్ పీపీ మోడల్గా ఉందా, పీపీపీ మోడల్గా ఉందా? లేదు. మీకు కావలసిన వాడు తెల్ల చొక్కా వేసుకుని వస్తే కాంట్రాక్టర్ తెల్ల చొక్కా ఉండాలని రాస్తారు. లేదు, మీకు అవసరమైన వాడు వస్తే ఆయన నల్ల బూట్లు వేసుకుంటే అతను మీకు వ్యతిరేక అయితే తెల్ల బూట్లు వేసుకున్న వాడు ఉండాలని రాస్తారు. అంటే మీరు చివరికి అటువంటి విషయాలతో టెండర్లు అప్పగిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి జనం సిద్ధంగా లేరు, వైసీపీ పార్టీ సిద్ధంగా లేదు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం ఒప్పుకోరని తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు చూసినప్పుడల్లా నాకు ఈ మధ్యకాలంలో రాయలసీమ వాడికి రాయలసీమ బిడ్డగా ఒక అసహనం వస్తుంది. ఆ అమరావతిలో నిర్బంధ అభివృద్ధి కార్యక్రమం ఏందో నాకు అర్థం కాదు. మొత్తం రాష్ట్రాన్ని దోచుకెళ్ళి ఆడబెట్టే ప్రయత్నం, ఆడేమో ఎత్తిపోతలకు నీళ్లు.